హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 48. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హారిక చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ వెళ్ళడం చూసి తన వెనకాలే పరిగెడుతూ, ఏయ్ చిట్టి ఆగు, ఏయ్ నిన్నే ఆగమంటే ఆగవేంటి అంటూ తననే ఫాలో అవుతున్నాడు సంజయ్. ఏమీ వినిపించినట్లు తన వెనకాలే వస్తున్న సంజయ్ని చూడను కూడా చూడకుండా ఏడుస్తూ తనకు వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ముందుకు వెళ్తోంది హారిక. ఏంటే పిలిస్తే వినిపించట్లేదా మెంటల్ అంటూ హారిక చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. వదులు, మర్యాదగా నా చెయ్యి వదులు. అసలు నీకేం రైట్స్ ఉన్నాయి? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు? నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? ఎందుకు నాకు ఇంత దగ్గరయ్యావు? ఎంతోమంది అమ్మాయిలు ఉండగా నువ్వు నన్నే ఎందుకు ప్రపోజ్ చేశావు? నేను నా డెసిషన్ చెప్పే వరకు కూడా వెయిట్ చేయకుండా నా కళ్ళ ముందే మా చెల్లితో అంత క్లోజ్గా తిరుగుతూ, ఛీ, నాకు తలుచుకుంటేనే పిచ్చెక్కుతోంది. అవునరా, నువ్వు చెప్పింది నిజమే, నాకు మెంటల్, నువ్వు కరెక్ట్గానే చెప్పావు, నాకు పిచ్చి పట్టింది, అందుకే నేను నిన్ను ప్రేమించాను అంది హారిక ఏడుస్తూ సంజయ్ చెయ్యి విడిపించుకుని మరింత ఫాస్ట్గా నడుస్తూ. హారిక తనని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే గాల్లో తేలిపోతున్నట్లు అనిపిస్తోంది సంజయ్కి. ఐషు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయినందుకు మనసులోనే thanks చెప్పాడు తన చెల్లెలికి. చిట్టి, టెల్ మీ అగైన్, ఏంటి ఏమన్నావు? నన్ను ప్రేమిస్తున్నావా? చిట్టి ప్లీజ్ ఆగవే. తన వెనకాలే వెళ్తూ చిట్టి కోపాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ, రోడ్డు మీద ఎంతమంది ఉన్నారో సరిగ్గా చూడు, అందరూ చూస్తూ ఉండగా అరిచి మరీ చెప్పావు నేను నిన్ను ప్రేమించాను అని. నిజమా? నిజమా చిట్టి? ఇంకొక్కసారి చెప్పవా? కోపంగా చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ అస్సలు ఆగకుండా స్పీడ్గా నడుస్తోంది చిట్టి. ఏయ్ okay okay cool, I love you too Chitti. తన పక్కనే స్పీడ్గా నడుస్తూ ఎగ్జైటెడ్గా చిట్టి వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు సంజయ్. హేయ్ కమాన్, ఎందుకంత కోపం? నువ్వు నేను ఉన్నప్పుడు మాత్రం చెప్పలేదు, ఇంత సీన్ క్రియేట్ చేస్తేనే చెప్పావు నువ్వు అని సంజయ్ మాట్లాడుతున్నా ఏమీ పట్టించుకోకుండా ముందుకు వెళ్తోంది హారిక. అందరూ మనల్నే చూస్తున్నారు, నేను ఇప్పుడు ఏం చేశానని అంత కోపం? ఏదో సరదాగా నిన్ను ఆట పట్టించాను, అయినా మీ చెల్లి నాకు మరదలే కదా, ఆ మాత్రం సరదాగా ఉండకూడదా? ఈ మాత్రం దానికే నాతో మాట్లాడకుండా అలా వెళ్ళిపోతావా? ఇప్పుడే కదా ప్రేమించాను అని చెప్పావు, ప్రేమలో ఇవన్నీ నార్మలే కదా అన్నాడు సంజయ్.
నాకు బుద్ధి వచ్చిందిరా, నువ్వు నాకు కరెక్ట్ కాదు. సారీ సారీ, నేనే నీకు కరెక్ట్ కాదు. మా చెల్లి సింధునే నీకు కరెక్ట్. ఇప్పటికీ 100 మంది అబ్బాయిల్ని రిజెక్ట్ చేసింది. నీకు అలాంటి ఫాస్ట్ గర్ల్ అయితేనే సెట్ అవుతుంది. నన్ను వదిలేయ్, నీకు నాకు ఇంక ఏ రిలేషన్ లేదు. మైండ్ it, నా జోలికి వస్తే చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చి కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ఉక్రోషంగా ముందుకు కదులుతోంది హారిక. ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు? నేను నిజంగా మీ చెల్లిని ఇష్టపడితే నీ వెనకాలే నువ్వు చీ చీ అని అంటున్నా ఎందుకు వస్తున్నాను? తనతోనే హ్యాపీగా కాఫీ షాప్లో ఉండొచ్చు కదా. నాకు నువ్వే కరెక్ట్. నేను నిన్ను వదులుతానని నువ్వెలా అనుకుంటున్నావు? అది అస్సలు జరగదు. నీకు నాకు మధ్య రిలేషన్ లేకపోవడం ఏంటి? మనది చాలా స్ట్రాంగ్ లవ్ అని గట్టిగా అరుస్తున్నాడు రోడ్డు మీద సంజయ్. సంజయ్ అరుపులు విని కోపంగా సంజయ్ వైపుకి స్పీడ్గా నడుచుకుంటూ వచ్చి, నీకు దండం పెడతాన్రా, ప్లీజ్ నన్ను ఇలా వదిలేయ్. ఇలా అరిచి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే బాగోదు చెప్తున్నాను అంటూ చిన్న వార్నింగ్ ఇచ్చి కోపంగా వెళ్ళిపోతున్న హారికాని బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా హగ్ చేసుకుని కదలకుండా చేసి, ఏంటే నిన్నెందుకు వదలాలి? చచ్చినా వదలను, ఇలాగే ఎత్తుకుపోతాను అన్నాడు సంజయ్. వదులు వదులు, అస్సలు వదలను, అర్థం కావట్లేదా? తెలుగులోనే కదా చెప్తున్నాను. ఒరేయ్ ఇది రోడ్డు, అందరూ చూస్తున్నారు. నన్ను ఇంత టైట్గా పట్టుకున్నావేంట్రా? నిన్ను నేను చంపేస్తాను, వదులుతావా వదలవా అంది హారిక తన నడుముని గట్టిగా పట్టుకున్న సంజయ్ చేతులు విడిపించడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ. ఏం చేస్తావు వదలకపోతే? నీకెందుకే అంత కోపం వచ్చింది? నేను మీ చెల్లితో క్లోజ్గా మూవ్ అయ్యాననే కదా. మరి నువ్వు మాత్రం ఏం చేశావు? నన్ను ఏడిపించలేదా అన్నాడు సంజయ్. నేనేం చేశానురా? మా చెల్లి అలా సడన్గా అడుగుతుందని నాకు తెలుసా? అయోమయంలో నాకేం చెప్పాలో అర్థం కాలేదు. అయినా ఏ అమ్మాయి అయినా లవ్ you అంటే లవ్ you అని వెంటనే ఎలా ఒప్పుకుంటుంది? మా చెల్లి అంటే అమెరికన్, అందుకే అంత ఫాస్ట్గా ఉంది. నేను ఇండియన్ ఉమెన్ కదా, నాకు కొంచెం టైం కావాలి. అది నీకు ముందే చెప్పాను కదా. ఆ టైం అడిగింది కూడా నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వాలనే. నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా ఇంత ఏడిపించి ఇంకా ఎందుకు నాతో గొడవ పడుతున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నన్ను వదిలేయ్ ఫస్ట్ అంది హారిక. ఓసేయ్ గూప పగలగొడతాను ఇంకొక్కసారి వదిలేయి అన్నావంటే. ఆల్రెడీ ఒకసారి నా చేతి దెబ్బ తిన్నావు గుర్తుందా అన్నాడు సంజయ్ తన చేతులు హారిక బ్యాక్ సైడ్ నుంచి మరింత బిగిస్తూ.
ఓకే, నువ్వు నన్ను వదలొద్దు, నేనే నిన్ను వదిలేస్తాను అంది హారిక సంజయ్ చేతిని ఇష్టం వచ్చినట్లు గిచ్చుతూ. నువ్వు నన్ను ఎలా వదిలించుకుంటావో నేను చూస్తాను అంటూ హారికాని ఒక్కసారిగా తన వైపుకి తిప్పుకుని టైట్గా హగ్ చేసుకుని కిస్ చేశాడు సంజయ్. సంజయ్ బిగి కౌగిట్లో నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ సంజయ్ని తన చేతులతో కొడుతోంది హారిక. అయినా అస్సలు వదలకుండా టైట్గా పట్టుకున్నాడు సంజయ్. కాసేపటికి హారిక కూడా పాజిటివ్గా రియాక్ట్ అవ్వడం గమనించి హ్యాపీగా ఫీల్ అవుతూ హారికాని చిన్నగా వదిలాడు సంజయ్. సంజయ్ వైపు తలెత్తి కూడా చూడలేకపోతోంది హారిక. సిగ్గుతో ఏం మాట్లాడాలో ఏంటో అర్థం కాక తన వైపు కన్నార్పకుండా చూస్తున్న సంజయ్ వైపు చూసి చూడనట్లుగా చూస్తూ చిన్న నవ్వు నవ్వింది హారిక. చిట్టి, నీ ముద్దు భలే ఉంది, ఇంకొకటి తీసుకోనా అన్నాడు సంజయ్. చంపేస్తాను, ఇంకొకసారి ఇలా చేశావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. సీరియస్గా ఉందామని ట్రై చేసినా సీరియస్గా ఉండలేక సిగ్గుపడుతోంది హారిక. నాకు తెలుసు చిట్టి, నీకు కూడా ముద్దు నచ్చింది అని. నువ్వు కూడా కోఆపరేట్ చేశావు కదా. ఏయ్, నీకసలు కొంచెం కూడా సిగ్గులేదారా? రోడ్డు మీద అందరూ చూస్తున్నారని కూడా లేకుండా అలా ముద్దు పెట్టావేంటి? నీ మొహం, ఇక్కడ ఎవరున్నారు? అంతా చీకటిగా ఉంది. ఎవరో ఒకరిద్దరు, అది కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ బిజీగా ఉన్నారు. మనల్ని ఎవరూ అబ్జర్వ్ చేయలేదు. అయినా నేను అలా చేయబట్టే కదా ఇప్పుడు నువ్వు ఇలా కూల్గా ఉన్నావు. లేకపోతే నిన్ను నేను పట్టుకోగలనా? ఒక లిప్ లాక్ ఇచ్చి నీ కోపమంతా నేను తీసేసుకున్నాను అన్నాడు సంజయ్ హారికాని దగ్గరగా తీసుకుంటూ. ఓయ్, ఏంటి ఓవర్ అయిపోతున్నావు? డైరెక్ట్గా కిస్ చేశావు, ఇప్పుడు ఇలా దగ్గరికి లాగేసుకుంటున్నావేంటి? ఇదేమైనా అమెరికా అనుకుంటున్నావా రోడ్డు మీద కిస్ చేయడానికి? ఎవరైనా చూస్తే న్యూసెన్స్ కేసు పెడతారు తెలుసా అంది హారిక సంజయ్ బ్యాక్ సైడ్ ఒక్కటి కొట్టి సంజయ్కి కొంచెం దూరంగా జరుగుతూ. అయితే అమెరికా తీసుకువెళ్ళి ముద్దు పెట్టనా చిట్టి అన్నాడు సంజయ్. ఏంటి, ముద్దు కోసం అమెరికా తీసుకువెళ్తావా? ఎక్కడికైనా తీసుకువెళ్తాను. హారిక భుజాల మీద చేతులు వేసి చిన్నగా తన దగ్గరికి తీసుకుని నడిపించుకుంటూ ముందుకు తీసుకువెళ్తూ మాట్లాడుతున్నాడు సంజయ్. వాళ్ళిద్దరినీ దూరం నుంచి గమనిస్తున్న సింధు, నేనొచ్చిన పని అయిపోయింది అమ్మయ్యా అని రిలాక్స్ ఫీల్ అవుతూ హారికాని సంజయ్ని చూసి సూపర్ లవ్ బర్డ్స్ అనుకుంటూ వాళ్ళకి కాస్త దూరంలో నడుస్తోంది. అప్పుడే తన ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. జయదేవ్ ఇంట్లో పనిచేసే లక్ష్మయ్య హెల్త్ రిపోర్ట్స్ అన్నీ జయదేవ్ తన ఫోన్కి వాట్సాప్ పంపించాడు. వాటిని బాగా పరీక్షగా గమనిస్తోంది సింధు. ఆ రిపోర్ట్స్ చూసి హో గాడ్, ఏంటిది అని నమ్మలేనట్లు ఒకటికి రెండు సార్లు ఆ రిపోర్ట్స్ చదువుతోంది.
ఇంత serious drug effect Lakshmaiah blood సెల్స్లో ఎందుకు ఉన్నాయి? What happen? What is actually going on అని అనుకుంటూ తన అనుమానం కరెక్ట్ అవునో కాదో తెలుసుకోవాలని ఆ రిపోర్ట్స్ అన్నీ అమెరికాలో తన సీనియర్కి వాట్సాప్ చేసింది సింధు. ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి వెంటనే తన సీనియర్ రిటర్న్ కాల్ చేశాడు. సింధు తన సీనియర్తో చాలాసేపు డిస్కషన్ చేసింది. అసలు ఈ సింటమ్స్ అన్నీ దేనికి సంబంధించినవి? ఇటువంటి కేసెస్ని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అసలు అతని బాడీలో ఉన్న డ్రగ్స్ దేనికి సంబంధించినవి అని తన సీనియర్ డాక్టర్ని క్వశ్చన్ చేసింది సింధు. దీని గురించి నాకు కూడా పెద్దగా ఐడియా లేదు సింధు, కానీ ఇవే సింటమ్స్ ఉన్న ఒక కేస్ని నా ఫ్రెండ్ డీల్ చేస్తున్నాడు. అతనిని అడిగి నీకు వివరంగా చెప్తాను. But let me tell you a doubt అని అడిగాడు Sindhu senior. Tell me sir, what your doubt is అంది సింధు. ఈ డిసీజ్తో బాధపడుతున్న అతను నార్మల్ పీపుల్ కాదు కదా, చాలా బిల్ గ్రేట్ అయి ఉండాలి. My guessing is correct అన్నాడు senior doctor. No sir, he is very poor. మీరెందుకు అతను చాలా రిచ్చా అని అడుగుతున్నారు? నిజానికి అతను చాలా పేదవాడు. అయినా మీకు ఇలాంటి డౌట్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఈ డ్రగ్ అతనికి ఎవరో ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇది ఏదో ఆరోగ్య సమస్య వల్ల వచ్చే డిసీజ్ కాదు. కేవలం ఒక్కసారి ఈ డ్రగ్ కొనాలంటేనే కోటి రూపాయల పైన. అంత కాస్ట్లీ డ్రగ్ ఇతని మీద ప్రయోగించారు అంటే ఇతనికి చాలామంది ఎనిమీస్ ఉండి ఉండాలి. ఒక పేదవాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇలాంటి డ్రగ్స్ కొనాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? అందుకనే అడిగాను అన్నాడు సీనియర్ డాక్టర్. మీరు చెప్పింది నిజమే. ఇంతకీ అసలు ఆ డ్రగ్ ఎందుకు ఇస్తారు? దీనికి ట్రీట్మెంట్ ఉందా? అడిగింది సింధు. సింధు, నేను చెప్పాను కదా, నాకు కూడా క్లారిటీగా తెలియదు. కానీ ఈ సింటమ్స్ అన్నీ చూస్తుంటే స్లో పాయిజన్ లాగా అనిపిస్తోంది. నేను నా ఫ్రెండ్తో డిస్కషన్ చేసి నీకు మళ్ళీ కాల్ చేస్తాను. You don't worry అన్నాడు సీనియర్ డాక్టర్. ఓకే సార్, మీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కొంచెం ఫాస్ట్గా నాకు క్లారిటీ ఇవ్వండి. షూర్ సింధు, ఇప్పుడే మాట్లాడతాను. Thank you, thank you for the valuable information అంటూ కాల్ కట్ చేసింది సింధు. అసలు లక్ష్మయ్య తాత మీద ఇటువంటి డ్రగ్ ఎవరు వాడారు? అతను చాలా పేదవాడు. అతని ప్రాణాలు పోతే ఎవరికి లాభం? అయినా ఇంకా క్లారిటీ రాలేదు కదా. ఇది అనుమానం మాత్రమే, నిజమో కాదో తెలియదు. అనవసరంగా కంగారు పడుతున్నాను అని తనలో తానే అనుకుంటూ హారిక, సంజయ్ తనకి కాస్త దూరంలో కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉంటే నవ్వుతూ వాళ్ళనే చూస్తోంది సింధు.
చిట్టి, I love you రా అంటూ హారికాని కన్నార్పకుండా చూస్తూ తనని దగ్గరగా తీసుకున్నాడు సంజయ్. ఓయ్ ఏంటి, నీకేమైనా మెంటలా? రోడ్డు మీద ఇలా బిహేవ్ చేస్తావు, కొంచెం దూరంగా ఉండు అంటూ సంజయ్ చేతిని తీసేసి తనకి కొంచెం 2 అడుగుల దూరం జరిగి నడుస్తోంది హారిక. ఏమైంది చిట్టి ఇప్పుడు? ఒక్కసారైనా క్లోజ్గా అలా నడిచామా చెప్పు? ఇప్పుడే కదా లవ్ జర్నీ స్టార్ట్ చేశాము. ప్లీజ్ చిట్టి, దగ్గరగా నడవచ్చు కదా రిక్వెస్ట్గా అడిగాడు సంజయ్. వద్దురా బాబు, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు. నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పగానే రోడ్డు మీదే ముద్దు పెట్టేశావు. నువ్వు లిమిట్స్ క్రాస్ చేసేస్తున్నావు. చిన్ని పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని మాట్లాడుతుంటే తన వైపే అలాగే రొమాంటిక్గా చూస్తున్నాడు సంజయ్. బాబోయ్, ఏంటి అలా చూస్తున్నావు? నాకు నిన్ను చూస్తేనే భయమేస్తుంది అంది హారిక. అదేంటి చిట్టి, నన్ను చూస్తే భయమేస్తుందా? నేను నిన్ను అంతలా ఏం భయపెట్టాను అని అంటూ హారిక దగ్గరికి వచ్చాడు సంజయ్. ఓయ్ ఏంటి దగ్గరికి దగ్గరికి వచ్చేస్తున్నావు? రావద్దని చెప్పాను కదా అంది చిట్టి. ఆడవారి మాటలకు అర్థాలే వేరని ఒక మహానుభావుడు ఎప్పుడో చెప్పాడు. అందులో నీలాంటి అమ్మాయి అయితే చెప్పనే అక్కర్లేదు. దగ్గరకు రావద్దు అని నువ్వంటుంటే దానికి మీనింగ్ దగ్గరికి రా అని అన్నాడు సంజయ్. ఆహా అవునా, అయితే దగ్గరికి రారా అంది హారిక. నువ్వు రమ్మంటే నేను రానా చిట్టి అంటూ హారిక నడుం చుట్టూ చేతులు వేసి టైట్గా పట్టుకున్నాడు సంజయ్. ఏయ్ వదులు బే, వదులు, ముందొదులు, చంపేస్తాను. ఎక్కడ పడితే అక్కడ చేతులేస్తున్నావు. నీ లిమిట్స్లో నువ్వుండు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అస్సలు బాగోదు చెప్తున్నాను. నీతో చాలా జాగ్రత్తగా ఉండాలిరా బాబు. మీద మీదకి వచ్చేస్తున్నావు. నీకు బాగా ఎక్కువైందిరా, తగ్గించుకో అంది చిట్టి సంజయ్ని దూరంగా తోసేస్తూ చిన్న వార్నింగ్ ఇస్తూ. కదా చిట్టి, నాకు బాగా ఎక్కువైంది, నువ్వే తగ్గించేసేయ్ అంటూ హారికాని చూసి కన్ను కొట్టాడు సంజయ్. అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను తగ్గించేదేంటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకురా, కొట్టేస్తాను అంది హారిక. మరి నువ్వే కదా చిట్టి అన్నావు నాకు ఎక్కువయింది అని. నాకేం ఎక్కువయింది నీకే తెలియాలి అన్నాడు సంజయ్. నీకు బాగా పిచ్చి ఎక్కువైపోయిందిరా అంది చిట్టి. అయితే నేను నిన్ను పిచ్చే కదా తగ్గించమని అడిగింది, ఆ మాత్రం దానికి నీకెందుకు కోపం వచ్చింది అన్నాడు సంజయ్ హారిక ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ. ఏంట్రా అటు తిప్పి ఇటు తిప్పి ఏదేదో మాట్లాడుతున్నావు, కొట్టేస్తాను రోయ్ నిన్ను అంది హారిక.
నువ్వు నన్ను ఎప్పుడు కొట్టలేదు చిట్టి, నీ ఇష్టం, ఏదైనా చేసుకో, ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాను నీకు. సర్లే కానీ నీ లిప్స్ ఏంటే అంత రెడ్గా ఉన్నాయి, ఎవరు కొరికేశారు అన్నాడు సంజయ్. హారిక నడుస్తూ ఉంటే తన ముందుకు వచ్చి తన ఎదురుగా వెనక్కి నడుస్తూ హారిక ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ, హా ఉన్నాడులే ఒక బండ వెధవ, వదలమన్నా వదలకుండా ఇలా గట్టిగా కొరికేశాడు రాక్షసుడు అంది హారిక తన పెదవులను టచ్ చేసుకుంటూ తన ఎదురుకుండా నడుస్తున్న సంజయ్ని పక్కకు తోసేస్తూ. అలాగే ఉంటుందమ్మా మరి, ఇంత దూరం మెయింటైన్ చేస్తే. ఇకనైనా కాస్త దూరం తగ్గించు చిట్టి, లేకపోతే ఇలాగే నువ్వు నన్ను వద్దు వద్దు అన్నా కూడా నేను నిన్ను ఇలాగే కొరికేస్తాను అన్నాడు సంజయ్. చిట్టి తనని దూరంగా తోసేస్తున్నా మళ్ళీ తన దగ్గరికి వస్తూ, ఈసారి చంపేస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే. నేను వద్దు అంటే వద్దు అంతే, కొంచెం కూడా కంట్రోల్ లేదు పంది. ఒసేయ్ ఏంటే అలా తిట్టేస్తున్నావు? మరి నాకు కోపం వస్తోంది, నువ్వు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఏం చేయను తిట్టక? It's okay, నువ్వే కదా తిట్టింది, పర్వాలేదు తిట్టొచ్చులే. అయినా ఏంటే కంట్రోల్ చేసుకునేది, ఇంకా ఎన్ని రోజులు చేసుకోమంటావు? నీకొక విషయం చెప్పనా చిట్టి, నిన్ను ఆ రోజు కాఫీ షాప్కి తీసుకువెళ్ళాను కదా, నీకు ఆ సర్ప్రైజ్ ప్లాన్ చేయడానికి నాకు 2 డేస్ టైం పట్టింది. ఖచ్చితంగా నువ్వు నాకు ఓకే చెప్తావని, I love you అని నువ్వు చెప్పగానే నిన్ను టైట్గా హగ్ చేసుకుని ఆ రోజే నిన్ను కిస్ చేయాలని ఎంతగా అనుకున్నానో తెలుసా? ఏదేదో ఊహించుకుంటూ నైట్ అంతా నిద్ర కూడా పోలేదు. ప్రాక్టీస్ చేశాను ఎలా కిస్ చేయాలి అని. సంజయ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఎక్కడా లేని సిగ్గొచ్చేస్తోంది హారికాకి. కానీ చిట్టి, నువ్వు నన్ను 1 వీక్ టైం అడిగావు, ఎంత డిసప్పాయింట్గా అనిపించిందో నాకు. ఎప్పుడు నా లవ్ ప్రపోజల్కి ఓకే చెప్తావా, ఎప్పుడు నేను నిన్ను కిస్ చేస్తానా అని వెయిట్ చేస్తూ ఉన్నాను తెలుసా. నిన్ను లవ్ ప్రపోజ్ చేసిన 5 డేస్కి నా విష్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది అన్నాడు సంజయ్ తన పెదవులను తానే టచ్ చేసుకుంటూ హారిక వైపు రొమాంటిక్గా చూస్తూ. అంటే నువ్వు ముందుగానే ప్లానింగ్ చేసుకున్నావా, నేను లవ్ you చెప్పగానే కిస్ చేయాలని? అంతా నీ ఇష్టమేనా, పర్మిషన్ అడగక్కర్లేదా అంది హారిక చిరుకోపంగా చూస్తూ. ఆహా ఏంటి మేడం, నువ్వు కిస్కి పర్మిషన్ అస్సలు ఇస్తావా? అస్సలు ఒప్పుకోవు. సరే ఇప్పుడు అడుగుతున్నాను, ఇస్తావా అన్నాడు సంజయ్.
ఏంట్రా ఇచ్చేది? గూప మీద ఒక్కటి ఇస్తాను, చంప చెల్లుమంటుంది, జాగ్రత్త అంది హారిక. చూసావా ఎలా సీరియస్ అవుతున్నావో? నీలాంటి అమ్మాయిల దగ్గర ఇలాగే బలవంతంగా తీసుకోవాలి, లేకపోతే నా ఆశ ఎప్పటికీ నెరవేరదు అంటూ హారిక వైపు రొమాంటిక్గా చూస్తున్నాడు సంజయ్ చిన్న నవ్వు నవ్వుతూ. సంజయ్ మాటలకు చూపులకు సిగ్గుపడుతూ, ఏంట్రా బాబూ ఆ చూపు, ఎంతసేపు అలా చూస్తావు? ఏమో చిట్టి, నాకు నిన్ను చూస్తూనే ఉండాలనిపిస్తోంది. నేను నిన్ను కిస్ చేసినప్పుడు నువ్వు వద్దు వద్దు అని నన్ను కొట్టావు, కానీ నీకు కూడా నన్ను కిస్ చేయాలని అనిపించింది కదా. ఫస్ట్ కోఆపరేట్ చేయకపోయినా తర్వాత పాజిటివ్గానే ఉన్నట్లు అనిపించింది. నోరు ముయ్యి, నేనేమీ నిన్ను కిస్ చేయలేదు, నువ్వు అడగకుండా కిస్ తీసుకున్నావు అంది చిట్టి తడబడుతూ. ఓ అవును కదా, నిజమే, అడగకుండా తీసుకున్న నీ కిస్ నీకు ఇచ్చేస్తాను, తర్వాత మళ్ళీ నాకు అవసరం అనిపిస్తే నిన్ను అడుగుతాను, అప్పుడు నువ్వు ఇవ్వు, ఓకేనా అన్నాడు సంజయ్ హారిక దగ్గరికి వచ్చి రెడీనా అంటూ. ఓయ్ ఏంట్రా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యి ఫస్ట్ నువ్వు అంటూ సంజయ్కి కాస్త దూరంగా జరిగింది హారిక. ఇంకా దూరంగా ఉండడం నా వల్ల కాదు, నువ్వు ఉండమన్నా నేను అస్సలు ఉండనే, కొడతావా కొట్టు, అంతేగాని నన్ను మాత్రం దూరంగా ఉంచితే ఊరుకోను అంటూ హారిక దగ్గరికి వచ్చి చుట్టూ చేతులు వేసి నడుస్తున్నాడు సంజయ్. ఏయ్ ఏంటి నువ్వు ఇంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు? నేనంటే నీకు అసలు భయం లేదా? అస్సలు భయం లేదు, ఎందుకంటే నువ్వు చూపించే కోపం నిజం కాదు చిట్టి, నీ కోపంలో కూడా నాకు ప్రేమే కనిపిస్తోంది. అబ్బా అవునా? అవునే, అందుకనే నేను నీ ఫీలింగ్స్ అర్థం చేసుకుని నీకు దగ్గరగా ఉంటున్నాను. ఒరేయ్ నన్ను వదలరా బాబు, నీకు దండం పెడతాను, హాస్పిటల్కి వెళ్తున్నాం మనం, అక్కడ అందరూ ఉంటారు, నువ్వు నాతో ఇలా క్లోజ్గా మూవ్ అయితే ఏమనుకుంటారు, ప్లీజ్ రా అని రిక్వెస్ట్గా అడిగింది హారిక. సరే అయితే రేపు ఉదయం ఇద్దరం కలిసి బైక్ మీద లాంగ్ డ్రైవ్ వెళ్దాం, వస్తావా మరి అడిగాడు సంజయ్. ఏదో ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి, రేపు నాకు క్లాస్ ఉందనుకుంటా, కుదరకపోవచ్చు అని ఏదో అబ్జెక్షన్స్ చెప్తున్న హారికాని ఆపి, ఏంటి చిట్టి నువ్వంత బిజీనా, నీకు కుదరదు కదా, చెప్పు పర్వాలేదు, సింధు ఉంది కదా, తనతో లాంగ్ డ్రైవ్కి వెళ్తాను ఓకే అన్నాడు సంజయ్ హారికాని కావాలని కవ్విస్తూ. అంతే, హారికకి ఎంత కోపం వచ్చిందంటే తన గుప్పిడి బిగించి సంజయ్ పొట్టలో ఒక్కటి గుద్దింది. అబ్బా పిట్టమొహందానా, పిడికడు కండలేదు, ఇంత గట్టిగా కొట్టావేంటే అన్నాడు సంజయ్ తన పొట్టని రుద్దుకుంటూ.
కొట్టడం కాదు, చంపేస్తాను. ఏమనుకుంటున్నావు నా గురించి? నేను ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోను. ఒక్కసారి నాది అని డిసైడ్ అయ్యాక చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాను. నన్ను కాకుండా మరొక అమ్మాయి వైపు కన్నెత్తి చూస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. మైండ్ it, ఇది శాంపిల్ మాత్రమే. నా దగ్గర మరొక అమ్మాయి గురించి ఇంకొక్కసారి ఇలా క్లోజ్గా అదొక రకంగా ఎక్స్ప్రెషన్ పెట్టి మాట్లాడితే అప్పుడు రియాలిటీ చూపిస్తాను, అర్థమైందా అంది చిట్టి. ఓ ఓకే చిట్టి, కూల్ కూల్. మొహం ఎందుకే అంత కోపంగా పెట్టావు? కోపంలో ఇంకా ఇంకా ముద్దొచ్చేస్తున్నావు. నువ్వు ఇలాగే కోపంగా క్లాస్ తీసుకుంటూ ఉన్నావనుకో, కంట్రోల్ తప్పి మళ్ళీ కిస్ చేస్తాను, తర్వాత నీ ఇష్టం అంటూ హారికాని దగ్గరగా తీసుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు సంజయ్. అంతే, కోపంగా ఉందామన్నా హారిక ఉండలేకపోయింది, నవ్వొచ్చేసింది. హారిక నవ్వు చూసి సంజయ్ కూడా నవ్వుతున్నాడు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది? జయదేవు ఇంట్లో పనిచేసే సాధారణమైన పనివాడు లక్ష్మయ్య. అతని మీద అలాంటి డ్రగ్ ఎవరు యూజ్ చేశారు? వాళ్ళ టార్గెట్ నిజంగా లక్ష్మయ్యేనా? సింధు అసలు నిజం తెలుసుకుంటుందా? వచ్చే ప్రమాదాన్ని తాను కంట్రోల్ చేయగలదా? అసలు ఏం జరుగుతోంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.